Good morning madam.
Good morning
madam. నేను జఫా వాక్యూమ్ క్లీనర్ నుండి వచ్చాను మేడం. మా వాక్యూమ్ క్లీనర్ కొన్నారనుకోండి, దేన్నైనా మీరు మూడు నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవచ్చు.
నాకే వాక్యూమ్ క్లీనర్ వద్దు.
అలా అనకండి మేడం, ఇది మీకు చాలా తక్కువ రేట్లోకి వస్తుంది. నేను ముందు మీకు డెమో చూపిస్తాను, నచ్చితేనే కొంటారు కానీ.
సరే, లోపలికి రా.
మేడం, ఇది ఎండిపోయిన పేడ.
ఏయ్, పేడ పంపేశావేంటి?
మేడం, మీరు కంగారు పడొద్దు. మా వాక్యూమ్ క్లీనర్తో ఈ పేడంతటిని మూడే నిమిషాల్లో క్లీన్ చేసేస్తా. చేయలేదనుకోండి, ఈ పేడ మొత్తం నేనే తినేస్తా.
చిల్లీ సాస్తో తింటావా, టమాటా సాస్తో తింటావా?
అదేంటి మేడం అలాగనేసారు?
కరెంటు పోయి గంట అయ్యింది, ఇంకో గంట వరకు రాదంట. తినే.
వెతుక్కుంటూ వెళ్లకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను నువ్వు నమ్ముకో మిత్రమా. ఇది నటనా ప్రపంచం. అవునంటారా కాదంటారా?
మనుషులు మాటల్లో ఉండే ప్రేమ మనుషులు మనసుల్లో ఉండదు, అంతా నటనే.
తల తిరుగుతుంది, కాఫీ పెట్టమన్నాను, పెట్టావా?
వెనక పెట్టానండి.
వెనక పెడితే ఎలా తాగుతారే?
తల తిరుగుతుందన్నావు కదా, తిరిగినప్పుడు తీసుకొని తాగేసి, తిరిగినప్పుడు తీసుకొని తాగేసి.
సర్లే, నీ పేరేంటి?
విశాఖపట్నం.
బాబు, నేను అడిగింది ఊరి పేరు కాదు, నీ పేరు.
<laughs> నేను చెప్పింది కూడా నా పేరేనే బాబు, ఊరి పేరు కాదు.
ఆహా, అవును, విశాఖపట్నం. నేను ఎక్కడ వెళ్ళలేదే.
తిరుపతి, శ్రీశైలం, యాదగిరి, ఇవన్నీ విన్నావుగా?
విన్నాను.
మరి నేను విశాఖపట్నం పెట్టుకుని తప్పేంటి? రాజ్యాంగంలో వద్దన్నారా?
ప్రతి రాజ్యాంగం.
ఏమైంది? నన్ను కాదు, నా ముగ్గు చూడు.
ఏ ముగ్గు ఇది?
చుక్కల ముగ్గక్క.
చుక్కల ముగ్గులా లేదు.
టెన్త్ పాస్ అవడానికి ఆరేళ్ళు పట్టింది.
అన్నీ ఒకేసారి రాయడం కన్నా సంవత్సరానికి ఒక్కొక్క సబ్జెక్ట్ రాయడం బెటర్ అనిపించింది.
ఓహో, అరే మళ్ళీ ఇంటర్ టూ ఇయర్స్ లో పాస్ అయ్యావు.
నీకు తెలుసా, పక్కా నేను పోయిన జన్మలో పుణ్యం చేసుకుని ఉంటా.
ఎందుకు?
నువ్వు నాకు దొరికావు కదా.
మరి నేనేం పాపం చేసుకున్నా?
హలో, అయ్యగారా మాట్లాడేది?
ఆ చెప్పమ్మా, నేనే మాట్లాడేది.
ఏం చేయాలి అయ్యగారు, ఎప్పటి చిప్ప ఏనుగులనే ఉంటుంది, ఇంట్లో బాధలు అసలు పోనే పోతలేవు. దీనికి ఏమైనా పరిష్కారం చెప్తారా అయ్యగారు?
మీరు వండిన ఆహారాన్ని ఏదన్నా మూగజీవికి పెట్టిన తర్వాత మీరు అప్పుడు తినండి అమ్మా, మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి.
నేను రోజు అట్లనే చేస్తాను అయ్యగారు, ముందు మా ఆయనకు పెట్టిన తర్వాతనే నేను తింటానా.
నీ మెడలో తాళి కొట్టేదే.
ఏమండి, మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టానండి.
ఫ్రిడ్జ్ లో పెట్టావా? నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్ లో కూర్చోవే, పది కాలాలు.
భాగ్య, ఓ భాగ్య.
ఆ ఏంటి చెప్పు.
ఓర్ని అవ్వ, తలకాయ అంత వేడెక్కుతుంది, కొంచెం చాయ్ ఉంటే పట్టుకురావా?
పెయ్యి ఇంట్లో మనసు మందమార్లో పెడితే గిట్నే ఉంటది. ఆల్రెడీ స్టూల్ మీద చాయ్ పెట్టి ఐదు నిమిషాలైతుంది, చూసుకో.
ఎందుకబ్బా ఇన్స్టా ఇన్బాక్స్ కి ప్రతి రీల్స్ పంపిస్తారు? మీకు అంతగా పంపించాలనుకుంటే నా ఫోన్ పే నెంబర్కు పదో ఇరవై వంద పంపియండి.
నీకు జుట్టు ఎందుకు రాలిపోతుందో తెలుసా?
టెన్షన్ వల్ల.
టెన్షన్ దేనికి?
జుట్టు రాలిపోతుంది కాబట్టి.
ఓ.
కళ్యాణి.
ఏంటండి?
ఆ ఎదిరింటోళ్ళు ఏంది పొద్దున్న నుంచి గొడవ ఆడుకుంటున్నట్టున్నారు?
నిన్న నేను గోల్డ్ కొన్నాను కదా, పొద్దున ఆ ఎదిరింటి ఆవిడకి పిలిచి చూపించా, అంతే.
అర్థమైంది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
మమ్మీ వాటర్ తీసుకురావా?
వచ్చి తీసుకెళ్ళు.
ప్లీజ్ మమ్మీ తీసుకురా.
వచ్చి తీసుకోపోలేకపోతే వచ్చి ఇప్పుడు కొడతా.
కొట్టడానికి వస్తా కదా, అప్పుడు తీసుకురా.
శబాష్ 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 శబాష్.
ఏం చేస్తున్నావు మనిషా?
ఆధార్ ని పాన్ తో లింక్ చేస్తున్నా, కానీ అప్పటి నుంచి చేస్తున్నా, ఒకసారి కూడా లింక్ కాదు.
ఏంటి నేను ఈ డ్రెస్ లో ఎలా ఉన్నాను?
ఒక్క నిమిషం ఉండు. రెండు చేతులు చాపు. అలా ఉన్నావు.
మీ ఊరు పేరు చెప్పరా? మీ ఊరేంటి? దోవండా. దూతాను కానీ ఊరు పేరేంట?
దోవండా. నువ్వు ఉండరా, నేను అడుగుతాను. ఇప్పుడు చెప్పండి, మీది ఏ ఊరు?
దోవండా. దువ్వేవు కదా. అది కాదురా, నీది ఏ ఊరు?
అది దువ్వండి.
నీది ఏ ఊరు?
నువ్వు? ఏ ఊరనిది? ఏ ఊరనిది? ఏ ఊరు?
యాం కొడతావా?
ఏ ఊరిది?
కొడతావేంటి?
ఏ ఊరిది?
దువ్వండా. నీ ఊరు పేరు ఏదో చెప్పరా.
తణుకు పక్కన ఉంటది దువ్వండా.
అదువ్వా.